Hi friends, Nani Raji village vlogs. ఇంకా సుహాసిని నేనైతే ఇంక ఇప్పుడేనండి చర్చి నుంచి అయితే ఇంటికైతే వచ్చాము. బావ మేము వచ్చేలేకే బైబిల్ అయితే చదువుకుంటూ ఉన్నాడు. సాస్ బాబు అంటారా, సాస్ బాబు అయితే అస్సలు లేకోలేదండి. సుహాసినినేమో ఇంకెత్తుకుంటేనే మెలకుండా ఉంటుంది, కింద పండేస్తుంటేనే మంచం మీద ఏడుస్తూ ఉంది. సుహాసిని అది చూడండి ఎట్లా ఏడుస్తుందో. ఆడుకోమే కాసేపు పని చేసుకుంటాగా. చూసారు కదండి, ఎత్తుకుంటేనేమో మెలకుండా ఉంటుంది, లేకపోతేనే బే ఏడుస్తుంది. నేను బయట కసుబు చూసుకొని ఇంక అంట్లో తోముకొని గొడ్లు తుక్కుంటానా అంటేనేమో ఏడుస్తూ ఉంది. ఏడవకూడదు. బావ బైబిల్ చదువుకోవటం అయిపోయిన తర్వాత బావకేమో సుహాసిని ఇచ్చి ఇంకా నేను ఇంకా ఈరోజు నా డైలీ వ్లాగ్ అయితే ఇంకా చూపిస్తానండి. మీ అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్, శుభోదయం. సరేనా? కసువా వేసేటప్పుడు చూపిస్తా. హాయ్ చెప్పు. అరే ఎందుకు వస్తుంది నీకు ఏడుపు? పొద్దున్నే వచ్చింది పని చేయబడిద్దని. ఓ తల్లి,
పొద్దున్నే అమ్మాయి ఏడిపెడతావా?
నేనేమనలేదు బావా, సుహాసిని అన్నా అంతే.
మరి ఎందుకు ఎడుతుంది?
చక్కని చక్కని పనులు చేసిద్దాన్ని సుహాసిని. సర్లే బాబా. వీళ్ళకైతే ఇంకా వాటర్ అవి పెట్టేసుకొని ఇంకా బియ్యం అయితే కడుగుతున్నానండి. గ్యాస్ అయిపోయింది కదా, కట్ల పొయ్యి మీదే ఇంకా అన్నం వండాలి. కోళ్ళకి బియ్యం వేస్తున్నాడండి మా ఇంట్లో. ఇంకా సాస్ బాబు వేసేది కోళ్ళకి బియ్యం. అవి కాదే మంచి బియ్యం, అయ్యో కోట బియ్యం, అయ్యో అయ్యో అయిపోయి ఈమా ఈ పోసేది. ఇగో గిన్నె పోసిచ్చాను. అయ్యో అవి పోయకూడదురా. ఇగో ఈ పోయేసిరా. మంచి బియ్యం పోయకూడదు కోళ్ళకి, కంట్రోల్ బియ్యం పోయాలి. ఇంకా సాస్ బాబు అయితే కోళ్ళకైతే బియ్యం పోస్తాడు కదండి. ఇంక ఇంట్లో కిచెన్ ఎక్కడెక్కడనే ఉంది, ఇంక అందుకే సరిగ్గా చూపించలేదు. ఇంకా అన్నం వండిన తర్వాత ఇంట్లో నుంచి బయటకు కసు మొత్తం ఊడ్చేసి సామానం మొత్తం సర్ది ఇంక రాత్రి అంట్లు ఉంటాయి కదా, ఇంకా మొత్తం అయితే ఇంకేసుకొని మొత్తం దోమేసుకుంటానండి. సరేనా? ఇంకా అన్నం పోయి కోళ్ళకి ఇట్ట. ఏ ఎక్కడ పోసారా బియ్యం? సాసు గుడ్ బాయ్ అండి అసలుకి, గుడ్ బాయ్. లైక్ కొట్టమను నానా, నానా ఒక్క లైక్ కొట్టమను నానా, ఒక్క లైక్ ప్లీజ్ ప్లీజ్. అది ఆ చూపు చూడు మాకు రా, మన సబ్స్క్రైబర్లు అదిరిపోతున్నారు.
ఇంకా పొయ్యి అయితే ముట్టించాను కదండి. ఇంకా అన్నం పక్క అయితే ఇంకా అన్నం ఉడుకుతా ఉండిద్ది.
రాజీ రాజీ, ఇంట్లో కూరగాయలు లేవనంటే నేను కూరగాయలు తీసుకొస్తాను.
సరిపోయి కూరగాయలైనా కందిపప్పు అవి తీసుకొనిరా. సరుపు ప్యాకెట్ కూడా అయిపోయింది. సరుపు ప్యాకెట్ తీసుకొస్తే నేను పరుపులు నానేసుకుంటా. సరే కపక్కన రా.
బుడ్డ పెడుతున్నాను చూడు.
ఓకేనండి, ఇంకా అన్నం కూర అయితే చేయడం అయితే అయిపోయింది. ఇంక పిల్లలకైతే ఇంకా నీళ్ళు కూడా కాగబెడుతున్నాను. ఇంకా గ్యాస్ కూడా లేదు కదా, ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే పాలు అయితే పంపించారండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నిప్పుల మీదే ఇంకా పాలు కూడా కాస్తున్నాను. కట్లు మొత్తం తీసేసి ఇంకా వేడి వేడి నిప్పులు ఉన్నాయి కదా, నిప్పుల మీద ఇంకా పాలు అయితే పెట్టలేక ఇంక బాగా మరుగుతూ ఉన్నాయండి. ఇంకా ఇవి తీసేసి సాస్ బాబుకు దాపి, ఆశ్రిత వచ్చింది, ఆశ్రిత కూడా దాపాలి. హాయ్ చెప్ప ఆశ్రీ. హాయ్, నేను చూపిస్తాలే, నువ్వు మాట్లాడు. ఏం పేరు నీ పేరు? My name is Ashritha. Me mummy delivery అయిందా? అబ్బాయి పుట్టాడా అమ్మాయి పుట్టాడా?
అబ్బాయి పుట్టారు.
ఇంకా కాలేదండి. ఇంకా ఆశ్రిత అయితే వచ్చింది. ఇంకా పాలు అయితే బాగా కాగినాయి కదా, తీసి ఆశ్రిత కన్నా సాస్ బాబుకు తాపి ఇంకా మిగతా ఏమో తోడేస్తాను.
సరేనండి, పాలు అయితే ఇంక ఇంట్లో పెట్టేస్తాను. కింద అసలు బావ ఇంకా ఫోన్ రెండు నొక్కుంటున్నాడు అని చెప్పేసి మీకు నేనేమేం చేసానో చూపించలేకపోయానండి, సారీ. ఈ పాలు అయితే కాసేపు అయితే ఇంకా చల్లారిన తర్వాత ఇంకిద్దరు పిల్లలకి తాపి తోడేస్తాను. కూర అయితే వచ్చేసి బంగాళదుంప టమాటా వండాను. నేనైతే పక్కన పెట్టేద్దాం. అన్నం ఇందాక చూపించాను కదా అన్నం. అలానే ఇంకా ఎగ్గులు కూడా ఇదైతే ఉడకబెట్టేసి ఇంకా నూనెలో కారం సాల్ట్ పసుపు మొత్తం వేసి ఫ్రై చేసేసానండి. బాగా అరుస్తున్నాడు, రాజీ ఇంక ఇదంతా చేసావు కదా వీడియో చూపిస్తే ఇంకా నువ్వు ఎలా చేసావో అని చెప్పి మన సబ్స్క్రైబర్లు చూసేవాళ్ళే కదా అన్నాడు. బాబా ఇంక రెండు ఫోన్లు వాడుకుంటున్నావు అని చెప్పి చూపిలేదురా అన్నాను. ఇంకా సుహాసినికి వచ్చేసి రాగి జావ కాసానండి. ఇది కూడా బాగా చల్లారిన తర్వాత సుహాసినికి తాపుతాను. ఇంకా పొయ్యి మీద మనకు కష్టం కష్టం అనుకుంటాం కానీ మనకి ఇంకా అదేం కష్టం అనిపిదండి. కాకపోతే ఇంకా అంట్లు మొత్తం పొయ్యి మీద అయితే మనం కష్టం కష్టం అనుకుంటామండి, కష్టమే ఉండదు. ఇంకెందుకంటే మనం తోముకునే దాన్ని బట్టి పొయ్యి చకనం ఉండలేని వాళ్ళు అయితే మనం కష్టం అనుకుంటాము. ఇంకా చిటికలో అయితే పని మొత్తం అయిపోయింది. అంట్లు తోమేసి బట్టలు అయితే ఉతికేస్తాను. బావా
రాజీ పని టైం అవుతుంది కానీ అన్నం అయింది కదా, అన్నం పెట్టు.
సరే.
సుహాసిని
బంగాళదుంప కర్రీ,
బంగాళదుంప కూర చేసావా?
ఎగ్గులు ఫ్రై చేసా,
గుడ్లు ఉడకబెట్టావా?
అన్నం
సుహాసిని పెట్టు రాజీ గుడ్డు పెట్టు.
పెట్టచ్చా?
ఏమైంది గుడ్డు అమ్మాయికి?
ఆ పిల్ల పుట్టాక ఫస్ట్ టైం అంటే గుడ్డు పెట్టడం.
లేదా వద్దులే.
ఒక మొక్క పెట్టేయాలి, సపరేస్తుంది. తిన్.
సాధుబాబు పెట్టుకోదా అన్న?
సాస్ బాబుకి ఇందాకలా ఇడ్లీ తెచ్చావు కదా సుహాసినికి, అవే తిన్నాడు. అన్నం పెట్టా. గుడ్డు జీగుతుంది.
నువ్వు కూడా భోజనం చేయి మరి.
నువ్వు తిన్న తర్వాత తిని బట్టలు ఎత్తుక్కొని అంట్లు తోముకుంటా.
సరే.
సరే మరి.